హాయ్.
ఆ, ప్రత్యేకంగా ఈ మూవీనే చూడడానికి అంటే మీరు రావడానికి రీజన్ ఏమైనా ఉందా?
అంటే ఆబ్వియస్ గా నేను Prabhas fan first of all.
Okay,
So movie ఎలా ఉన్నా లేకపోయినా ప్రభాస్ చూడడానికి అయితే నేను వస్తున్నాను.
అంతేనా?
సో
ఓకే, అండ్ మూవీ ఎట్లా ఎట్లా ఉండబోతుంది అని చెప్పేసి ఏమైనా విన్నారా మీరు?
ఆబ్వియస్లీ బాగుంటుందని అనుకుంటున్నాను. మా ఫ్రెండ్స్ ఆల్రెడీ చూసారు.
ఓకే
లైక్ మెసేజెస్ లో ఫైర్, అసలు చూస్తే తట్టుకోలేరు.
ఓకే, అండ్ ప్రత్యేకంగా ప్రభాస్ ని ఇష్టపడడానికి అంటే ఫ్యాన్ గా ఉండడానికి ఏమైనా రీజన్ ఉందా?
ఆబ్వియస్ అదేదో కనెక్షన్, తెలియని కనెక్షన్.
ఎందుకని అంటే హైట్ గా లేకపోతే పర్సనాలిటీగా లేకపోతే దేనికన్నట్టు?
Obvious and character chill, same character నాది అయింది.
Character.
So always darling ఆల్ ఓవర్ ఇండియా అంతే.
okay, and అంతే అంతే. ఓకే, అండ్ ఇప్పటి వరకు ప్రభాస్ పెళ్లి చేసుకోలేదు, దాని గురించి మీరు ఏమైనా కామెంట్?
పెళ్లి చేసుకున్నారు
చేసుకోలేదు ఇంకా తెలీదా?
తెలుసు, కాకపోతే దాన్ని ఆ టాపిక్ ఎప్పుడు ఆలోచించలేదు.
ఓకే ఓకే ఓకే, అండ్ ప్రత్యేకంగా అయితే మూవీ అయితే బాగుంటుంది బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నారు మీరు?
ఆబ్వియస్ మా ఫ్రెండ్స్ అందరూ అయితే సూపర్ ఉంది, నువ్వు మెయిన్ గా ప్రభాస్ ఫ్యాన్ అయితే నువ్వు అయితే వెళ్ళాలి ఫస్ట్ అని చెప్పారు.
ఓకే
సో నేను మా పేరెంట్స్ కూడా ముందుకు వచ్చా సినిమా చూడడానికి.
ఓకే ఓకే, Fan గా ఉండి రెండు రోజులు లేట్ చేశారు ఏంటిది మరి?
మ్యాటర్ what. నేనా హైదరాబాద్ నుండి వచ్చేసరికి వన్ డే అయింది. సో రెస్ట్ తీసుకొని ఈ రోజు ప్రశాంతంగా వెళ్తాను.
ఓకే ఓకే, thank you. సరే
ఆ,
చెప్పండి బ్రదర్, మూవీకి వచ్చారా?
ఆ, అవునన్న.
ఓకే, ఎట్లుందంటున్నారు మూవీ?
ఆ, అందరైతే బాగానే ఉందని చెప్తున్నారు. సో ప్రభాస్ కొంచెం ఎలివేషన్లు ఇస్తున్నారు, అన్ని సీన్స్ బాగున్నాయని చెప్తున్నారు, అందుకే వచ్చాను చూద్దామని.
ఓకే ఓకే, అండ్ గతంలో వచ్చినటువంటి మూవీస్ అంతగా ఆడలేదని చెప్పేసి అంటున్నారు, మరి ఇది ఎట్లా ఎట్లుండబోతుంది అనుకుంటున్నారు?
అవునవును, నేనైతే కొంచెం పర్లేదు అనుకుంటున్నాను.
ఈ రోజు మరి salaar movie చూడటానికి వచ్చాం థియేటర్ లో. ఎన్నో ఆరేళ్లకు ఒకసారి వచ్చింది మూవీ. రాధేశ్యామ్ సాహు వంటి ఫ్లాపుల తర్వాత మరి salaar తో హిట్ కొట్టేశాడు. ఇన్ని రోజులకి ఈ రోజు ఆకలి తీరింది. ప్రభాస్ ఫ్యాన్స్ మీరు తగ్గాల్సిన అవసరం లేదు, హిట్ కొట్టేశాం చాలా రోజులకి. కాకపోతే బీజం డౌన్ అంటున్నారు, అలాంటి నెగిటివ్ రివ్యూస్ ఏం పట్టించుకోకండి. ఒక్కసారి మూవీ చూడండి, మీకే తెలిసిపోతది. నీల్ మామ మాత్రం ర్యాంప్ ఆడిచ్చారు డైరెక్షన్ లో. ప్రభాస్ యాక్టింగ్ ఇంకా తగ్గేదే లేదు లాస్ట్ కి. ఏంటి
మూవీస్ మూవీస్ అంటే ఇంట్రెస్ట్. ఏ మూవీ అయినా చూడాలి. ప్రభాస్ సినిమా కాబట్టి చూడాలి, ఒకసారి చూడాలి.
మన తెలుగు ఫ్యాన్స్ అంటేనే మూవీస్ ప్రాణం ఇస్తారు. అలాంటిది మీరు మన ప్రభాస్ ఆరు సంవత్సరాల తర్వాత హిట్ కొట్టారు, మీ అభిప్రాయం ఏంటి చెప్పండి?
బాగుంది అంటున్నారు సినిమా, అందుకే చూడటానికి వచ్చాం.
కొంతమంది బీజిఎం బాగలేదు, అక్కడక్కడ ప్రభాస్ ఎక్స్ప్రెషన్స్ లేవని ఒక టాక్, మీరేమంటారు దాని మీద?
అవన్నీ మాకు సంబంధం లేదండి, మూవీ చూడటానికి వచ్చాం. సినిమా బాగుంది అంటున్నారు, అది ఒకసారి చూడ చూడటానికి వచ్చాం.
ఈసారి మాత్రం ప్రభాస్ ర్యాంప్ ఆడిస్తారు అనుకుంటున్నారు మీరు?
బాగుంది అంటున్నారు సినిమా, అవన్నీ ఏం పట్టించుకోరండి. సినిమా బాగుందంటే చూస్తారు, నెగిటివ్ టాక్స్ ఏం పట్టించుకోరు.